ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. శరీరం వయస్సుకు తగ్గట్టుగా అంటే వర్తమానంలో ఉంటుంది. కానీ ద్వితీయ మనసులోని డి అంటే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు కలిసి ఉన్న స్టోర్ రూమ్ మాత్రం పాతది. అది మారుతున్న శరీరాన్ని గుర్తించదు. కాబట్టి శరీరం ముసలిది అయినా ద్వితీయ మనసుకు అంటే కోరికలకు ముసలితనం ఉండదు. మారుతున్న శరీరానికి తగ్గట్టుగా అంటే వయసుకు తగ్గట్టుగా ద్వితీయ మనసును మార్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తే తప్ప అది మారదు. మారుతున్న శరీరం యొక్క సమాచారం ప్రాపంచిక సమాచార రూపంలో డిలోకి వస్తుంది. దానిని గుర్తించి దానికి తగిన సూచనలు లేదా కోరికలు తయారు చేసి డిలో రాసుకునే ప్రయత్నం చేయాలి. అలా చేయకపోతే పాత వాటినే చదువుతూ కోరికలు కోరుకుంటూ వాటిని అనుభవిస్తూ అంటే ఆ పుస్తకంలోని రాతలు బలపడుతూ ఉంటాయి తప్ప బలహీనపడవు. ఆ కోరికలు కోరుకోకుంటే అంటే చదవకపోతే అప్పుడు అవి బలహీనపడతాయి. అంటే ప్రాపంచిక ఆత్మ వాటిని చదవడమే వాటికి బలాన్ని ఇవ్వడం. ద్వితీయ మనసులోని కోరికలన్నీ శక్తితో రాసిన రాతలే. డి అనేది ఎవరికి వారే అనుభవంతో తెలుసుకొని లేదా చెప్పగా విని రాసుకునే మానసిక పుస్తకం. అందులోని ఆలోచనలు ఎప్పటికీ అలానే ఉంటాయి. మనం వాటిని చెరిపేసి తిరిగి రాసుకుంటే తప్ప. రాసుకున్నది మనమే కాబట్టి వాటిని చెరిపేసి తిరిగి రాసుకోవడం ధ్యానం వల్ల మాత్రమే సాధ్యం. ఎవరో చెప్పగా విని ఈరోజు నన్ను శత్రువు అని మనసులో అనుకొని రాసుకొని రేపు మరో సంఘటన ద్వారా నన్ను మంచివాడు అని అనుకోవచ్చును. మరి భావం ఇలా మారినప్పుడు కోరికలు ఎందుకు మారవు? మారతాయి. ఒక సంఘటన ఆధారంగా భావం మారుతుంది. కోరికలను తీర్చుకునే ప్రయత్నంలో ప్రకృతి సహకారం ఉండి తరచుగా గెలిస్తే ఆ కోరిక మరింత బలపడుతుంది. అంటే కోరికలు రిఫ్రెష్ అవుతాయి, మరికొంతకాలం సజీవంగా ఉంటాయి. ఆ కోరిక ప్రకృతి సహకారం లేక వరుసగా ఓడిపోతే కోరికలు నశిస్తాయి, మానసిక కుంగుబాటు కలుగుతుంది. కానీ ధ్యానంతో కుంగుబాటు లాంటి సమస్య లేకుండా కోరికలు నశిస్తాయి. కాగితం మీద రాసుకున్న అక్షరాలు చెరిపేసే వరకు లేదా కాగితం చినిగిపోయేంత వరకు అలానే ఉంటాయి. మనకు రబ్బరుతో పెన్సిల్ అక్షరాలు తుడిచివేసి మళ్ళీ కొత్తవి రాసుకున్నట్లుగా మనసులోనివి మార్చుకోవడం తెలియదు కాబట్టి మనలో వయసుకు తగ్గ లేదా పరిస్థితికి తగ్గ మానసిక పరివర్తన రావడం లేదు.
శరీరానికి ముసలితనం వచ్చినా మనసులో ఉండే ఆలోచనలు, కోరికలు ముసలివి కావు. ధ్యానంతో విడిచిపెట్టేస్తేనే తప్ప అవి పోవు. అనుభవం నేర్పిన మనసులో రాసుకున్న పాఠం మళ్ళీ మళ్ళీ ఉపయోగించబడుతూ రాయి అంత కఠినమైన తర్వాత చెరిపివేయడం కష్టమవుతుంది. అందుకే తప్పు కనబడగానే చెరిపివేయడం మంచిది. మొక్క వంగనిది మానే వంగున అంటారు. ధ్యానమనే ఎరేజర్ అంటే రబ్బర్ చిన్నతనంలోనే తెచ్చుకొని ఉంచుకోవాలి. దానితో ఎప్పటికప్పుడే తప్పుడు సమాచారం లేదా కోరిక అనుకున్న దానిని తేలికగా చెరిపివేయవచ్చు. ఏమీ చేయకుండానే అంటే ధ్యానం లాంటి ప్రక్రియ చేయకుండా నేను మారాను అని ఎవరైనా అతను అంటే అతను చెప్తున్నది నిజం కాదు. స్వభావం అణచుకోవచ్చు లేదా కనపడకుండా దాచుకోవచ్చు, కానీ సంపూర్ణంగా మారాలంటే మాత్రం ధ్యానం చేయాల్సిందే. తప్పుడు ప్రవర్తనను మార్చుకోలేని వాడు దాచుకుంటాడు. అది భూమిలోని విత్తనంలాగా స్తబ్దంగా ఉండి సరి అయిన పరిస్థితులు రాగానే మొక్కలాగా బయటకు వచ్చేస్తుంది.